Welcome to Life Line. Esophageal cancer అంటే ఏంటి? ఇది మిగతా క్యాన్సర్స్తో ఎంత డిఫరెంట్? అలానే దానికి ప్రస్తుతం ఉన్న ఆధునిక చికిత్సా విధానం ఏంటి? ఇవి వివరించడానికి ప్రస్తుతం మనతో TV9 స్టూడియోలో ఉన్నారు KIMS hospital doctor Madhu Devarisetti. నమస్తే డాక్టర్.
హలో.
డాక్టర్, ఈ ఈసోఫేగల్ క్యాన్సర్ అనేది ఎంత డిఫరెంట్ మిగతా క్యాన్సర్స్తో పోల్చుకుంటే?
ఈసోఫాజియల్ క్యాన్సర్ అనేది వాళ్ళకి ట్రీట్మెంట్ చేసే విధానము స్ట్రైట్ అవే సర్జరీగా ఉండకపోవటము, వేరే ట్రీట్మెంట్స్ చేయటము ఇనీషియల్ స్టేజెస్లో కూడా, ఈ విధంగా ట్రీట్మెంట్ డిఫరెన్స్ వచ్చే రకం ఒకటి. తర్వాత తనకి ఈసోఫాజియల్ క్యాన్సర్స్కి సంబంధించిన రిస్క్ ఫ్యాక్టర్స్ కూడా పెక్యులర్గా ఉంటాయి. అండ్ ఈ క్యాన్సర్కి సంబంధించినంత వరకు ఫ్యూచర్ ఎలా ఉంటుంది అని ఒక జనాల్లో అపోహ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. సో అన్నవాహిక క్యాన్సర్ అంటారు ఈసోఫాజియల్ క్యాన్సర్ అంటే. ఈ క్యాన్సర్స్ కొంచెం సొసైటీలో ఈ వ్యాధి వస్తే చనిపోవడమే అన్న ఒక అపోహ ఉంది. సో దాని గురించి ఈరోజు డిస్కస్ చేద్దాం.
రైట్. అన్నవాహిక అంటే ఈసోఫేగల్ అంటే మనం తినే ఫుడ్ నేరుగా మన స్టొమక్లోకి పంపించే ఒక చాలా ఇంపార్టెంట్ ఆర్గన్.
యా
సో అన్నవాహికకి ఒక్కసారి క్యాన్సర్ సోకింది అని అంటే ఎలాంటి ఇబ్బందులు తలెత్తే అవకాశం ఉంది?
ఈ అన్నవాహిక క్యాన్సర్స్ ఉన్న పేషెంట్స్ ఫస్ట్ వాళ్ళకి సాలిడ్స్ అంటే సాలిడ్ ఫుడ్ తీసుకునేటప్పుడు ఇబ్బంది ఉండడం అనేది జరుగుతుందన్నమాట. స్లోగా మింగడం అనేది తగ్గిపోవడం అనేది ఇంక్రీజ్ అవుతూ పోతుంది, పెరుగుతూ పోతుంది. తర్వాత లిక్విడ్స్ కూడా తీసుకోవడము డిఫికల్టీ ఫేస్ చేస్తారు. సో ఇనీషియల్గా ఈ సాలిడ్స్ ఎప్పుడైతే మింగడం డిఫికల్టీ అనిపించిందో అప్పుడు నెగ్లెక్ట్ చేసే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది పేషెంట్స్. సో ఆ స్టేజ్లో నెగ్లెక్ట్ చేయటం వల్ల డిసీజ్ ప్రోగ్రెస్ అయ్యి ఆ వ్యాధికి ట్రీట్మెంట్ అందించే సిచ్యువేషన్ చాలా కాంప్లికేట్ అయ్యే పరిస్థితి వరకు పేషెంట్స్ తెచ్చుకునే అవకాశం ఎక్కువ ఉంటుంది. సో ఇలా మింగటం అనేది డిఫికల్టీ ఉండడం ఒకటి, బ్యాక్ పెయిన్, కొంతమందిలో వాయిస్ మారుతుంది, కొంతమందిలో కాఫ్, చెస్ట్ పెయిన్, ఇట్లా డిఫరెంట్ సిమ్టమ్స్ ఉంటాయి. ఎప్పుడైతే మింగడం అనేది డిఫికల్టీ ఉండి ఫుడ్ లోపలికి వెళ్ళట్లేదు, ఆటోమేటిక్గా పేషెంట్కి వెయిట్ లాస్ అనేది ఉంటుందన్నమాట. సో అడ్వాన్స్డ్ డిసీజ్, మరీ అడ్వాన్స్డ్ డిసీజ్ ఉంటే పొట్ట ఉబ్బడం కూడా జరిగే అవకాశం ఉంటుంది. సో మోస్ట్ ఇంపార్టెంట్ సిమ్టమ్ ఎలా స్టార్ట్ అవుతుంది అంటే మాత్రం సాలిడ్స్ని తీసుకోవడం అనేది ఫస్ట్ ఇబ్బందికరంగా ఉండి అది పెరుగుతూ పోతుంది అనమాట.
అంటే అన్నవాహిక క్యాన్సర్ ఉన్న వాళ్ళకి లాస్ట్ స్టేజ్లో కానీ తెలీదు అంటారు, అది నిజమేనా? మిగతా cancers at least like second or థర్డ్లో తెలిసినా?
అలా ఏం లేదు.
చాలామంది పేషెంట్స్ ఆపరేషన్ చేసే స్టేజ్లో కూడా చాలామంది ప్రజెంట్ అవుతారు. ఎందుకంటే ఫస్ట్ అసలు ఫుడ్ పోవట్లేదు కదా, సో ప్రజెంట్ అవుతారు. Most of the patients pain లేకపోతే, నొప్పి లేకపోతే ఏం జరగట్లేదు లోపల ఇన్సైడ్ అని చాలామంది అనుకుంటారు. కానీ అది డేంజరస్ సైన్ అనమాట. సో అలా ఇక్కడ ఉండదన్నమాట. వీళ్ళు ఆహారం తీసుకునే ఇబ్బంది బయటకే కనిపిస్తుంది కాబట్టి త్వరగా డాక్టర్ని అప్రోచ్ అయ్యే అవకాశం కూడా ఉంది. కొంతమంది నెగ్లెక్ట్ చేస్తారు కూడా. చెప్పండి,
అంటే ఎలాంటి వాళ్ళకి, అంటే ఎలాంటి ప్రొఫెషన్లో ఉన్న వాళ్ళకి ఈసోఫెగల్ క్యాన్సర్ ఎక్కువగా వస్తుందంటారు?
ఇది ప్రొఫెషనల్ కంటే కూడా లైఫ్ స్టైల్ తోటి వచ్చే డిసీజ్ ఇది. స్మోక్ చేసి ఆల్కహాల్ తీసుకునే వాళ్ళల్లో ఎక్కువగా ప్రివలెంట్ ఉంటుంది. People who are doing stressful jobs, అంటే ఆ టైంకి ఆహారం తీసుకోకపోవటం వల్ల వాళ్ళకి రిఫ్లెక్స్, అంటే ఫుడ్ పైకి రావటం అనమాట. రిఫ్లెక్స్ అనేది క్రానిక్గా ప్రాబ్లం చాలా మందిలో ఉంటుంది. సో అలా దాన్ని కూడా నెగ్లెక్ట్ చేసి దాన్ని అప్పుడు ఆ రిఫ్లెక్స్ ప్రాసెస్ కంటిన్యూస్గా ఉండడం వల్ల ఫ్యూచర్లో వాళ్ళకి క్యాన్సర్స్ వచ్చే అవకాశం ఉంటుంది. ఈ ఫ్రైడ్ ఫుడ్స్ని తినడం, ఎస్టర్డే ఫుడ్ని రీహీట్ చేసి తినడము, పికిల్స్ అలవాటు ఉంది ఎక్కువ ఊరగాయలు ఇవి తినే వాళ్ళల్లో. తర్వాత rough food, whatever the food is rough, అది ఏదైనా కానివ్వండి, రఫ్ ఫుడ్ కన్జంప్షన్ ఎక్కువ ఉంటే ఎస్పెషల్లీ కర్ణాటక బార్డర్స్ వీటిల్లో ఈ ఈసోఫాగియల్ క్యాన్సర్స్ ఎక్కువగా ఉంటాయి. అండ్ ఏషియన్ కంట్రీస్, ఇప్పుడు ఏషియన్ కంట్రీస్ అన్నింటిలో ఈ ఫుడ్ హ్యాబిట్స్ అనేది పెక్యులర్గా ఉంటాయి. They will, మన కంట్రీలో కాకుండా if you go to China, Japan, Indonesia, they will eat whatever is there. So
And is it something like raw food అలా doctor?
So they consume different kinds of food.
Okay,
So especially ఈ ఏషియన్ కంట్రీస్లో, ఏషియన్కి సంబంధించిన ఆసియా దేశాల్లో ఈ అన్నవాహిక క్యాన్సర్ ప్రివలెన్స్ ఎక్కువగా ఉంటుంది. సో మనం ఫుడ్ తీసుకునే టైప్ని బట్టి కూడా అన్నవాహిక క్యాన్సర్ వచ్చే ఛాన్స్ ఉంటుంది.
రైట్. సో అంటే ఇప్పుడు మీరు చెప్పిన దాని ప్రకారం మనం ఫుడ్ తీసుకోవాల్సిన విధానం కూడా చాలా జాగ్రత్తగా పాటించాలంటారు. So what is the best way doctor?
బాగా హాట్గా ఉండే ఫుడ్ ఎక్కువ కన్జ్యూమ్ చేయకపోవటం మంచిది. Because అది క్రానిక్ ఇంజురీ వల్ల అన్నవాహిక క్యాన్సర్స్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. హాట్ లిక్విడ్స్ కూడా ఎక్కువ కన్జ్యూమ్ చేయకపోతే మంచిది. టీ, కాఫీ కూడా మరీ ఎక్కువగా తీసుకున్నా కూడా that may cause oesophageal cancer. ఇవి ఇప్పుడు మనం డిస్కస్ చేసినవన్నీ habits, life style related causes of oesophageal cancers. కొంతమందికి ఫ్యామిలీలో ఉన్న వాళ్ళకు కూడా ఫెమిలియల్ ఇన్సిడెంట్స్ కూడా ఉంటుంది. తల్లిదండ్రులకు ఉన్నా కూడా పిల్లలకు వచ్చే కొంత దాని సిగ్నిఫికెన్స్ తక్కువ మందిలో ఈ ఫెమిలియల్ డిసీజ్ అనేది ఉంటుంది.
Hereditary. Okay,
ఒబేసిటీ, అమెరికాలో అయితే ఒబేసిటీ, యుఎస్లో obesity is the prime factor for oesophageal cancer.
okay,
So ఇట్లా ఒక్కొక్క ఏరియాని బట్టి ఒక్కొక్క స్పెసిఫిక్ రిస్క్ ఫ్యాక్టర్ అన్నవాహిక క్యాన్సర్ని దారితీసే విధంగా ఉంటుంది. మన ఇండియాలో స్పెసిఫిక్గా వస్తే మాత్రం ఈ rough food consumption, hot liquids, fried foods, reheat చేసిన ఫుడ్స్, పికిల్ కన్జంప్షన్, ఈ స్ట్రెస్, లైఫ్ స్టైల్ హ్యాబిట్స్, ఏ టైంలో అంటే ఆ టైం ఫుడ్ తీసుకోవటము, ఏ టైంలో అంటే ఆ టైం స్లీప్ ఉండడము, స్లీప్లెస్గా ఉండడము, సో మల్టిపుల్ ఫ్యాక్టర్స్ వల్ల వీళ్ళకి ఈ అన్నవాహిక క్యాన్సర్స్ ఫ్యూచర్లో వచ్చే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది.
సో అన్నవాహిక క్యాన్సర్కున్న ప్రధాన సిమ్టమ్ ఏంటి డాక్టర్?
ఇప్పుడు ఆల్రెడీ చెప్పినట్టుగా ఫుడ్ తీసుకోవడం అనేది ఇబ్బందిగా ఉంటుంది.
ఇబ్బంది అవడం.
సో ఆ స్టేజ్లోనే వాళ్ళు సంప్రదించాల్సిన డాక్టర్ని వెంటనే సంప్రదించాల్సి వస్తుంది, మెడికల్ గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ని కలవాల్సి వస్తుంది. అప్పుడు దానికి సంబంధించిన టెస్ట్లు అవన్నీ చేసి ఇది నిర్ధారణ చేయడం అనేది జరుగుతుంది. వీళ్ళకి ఏం ట్రీట్మెంట్ అనేది చేయాల్సి వస్తుంది. అది ఇప్పుడు ఫ్యూచర్ ఫర్దర్గా చెప్తాను ఇప్పుడు నేను.
రైట్.
యా,
సో ఇప్పుడు మనం మాట్లాడుకుంటున్నట్టు ఈ అన్నవాహిక క్యాన్సర్ ఏదైతే ఉందో దాన్ని ట్రీట్మెంట్ విషయానికి వచ్చేసరికి చాలా డిఫరెంట్ డిఫరెంట్ ఉండొచ్చు. బట్ ఇప్పుడు ఆధునిక చికిత్సా విధానం ఏది అందుబాటులో ఉంది డాక్టర్?
ఆధునిక చికిత్సా విధానం అంటే ఇప్పుడు తక్కువ స్టేజ్లో ఉన్న ఈసోఫేజియల్ క్యాన్సర్స్ ఏవైతే ఉన్నాయో, మరీ చిన్న లీషన్స్, పైన పొర మీద ఉన్న లీషన్స్ వాటి మాత్రం ఎండోస్కోపీతో కూడా కొంతమందికి ట్రీట్మెంట్ చేసే అవకాశం ఉంటుంది. ఎండోస్కోపీతో ట్రీట్మెంట్ చేసే స్టేజ్ దాటిన తర్వాత మిగతా పేషెంట్స్ అందరికీ ఆపరేషన్ అనేది సజెస్ట్ చేస్తాం. ఈ ఆపరేషన్ ఏంటంటే ఆ అన్నవాహిక తీసేయటమే అనమాట. సో ఎప్పుడైతే ఈ అన్నవాహిక తీసేయడం అనేది జరుగుతుందో దానికి సంబంధించిన పార్ట్ని రీప్లేస్ చేయడానికి స్టమక్ని ఒక ట్యూబ్ లాగా చేసి అమర్చాల్సి వస్తుందన్నమాట. సో ఈ సంబంధించిన ఆపరేషన్స్ అనేటివి ఈ రోబోటిక్స్లో చేయటం వల్ల, రోబోటిక్ సర్జరీ అనే టెక్నాలజీ యూజ్ చేయటం వల్ల వీళ్ళకి చాలా పెయిన్లెస్గా ట్రీట్మెంట్ వెళ్ళి కాంప్రిహెన్సివ్గా ఇంకా ఓపెన్ పద్ధతి కంటే కూడా ఇంకా ఎక్కువగా పోయి క్లియరెన్స్ చేయడం అనేది జరుగుతుంది. చుట్టుపక్కల ఉన్న లింఫ్ నోడల్ స్టేషన్స్ అన్నిటిని కంప్లీట్గా తీయడం అనేది జరుగుతుంది. సో రోబోటిక్ టెక్నాలజీ వచ్చినాక ఈసోఫేజియల్ సర్జరీ అనేది ఒక రెవల్యూషనైజ్ అయింది. ఇప్పుడు మోస్ట్ ఆఫ్ the times ఈ ఈసోఫాగస్ క్యాన్సర్కి సంబంధించిన ట్రీట్మెంట్స్ మొదలుపెట్టే ముందర ఫస్ట్ కొన్ని ప్రిలిమినరీ టెస్ట్లు అయితే చేయాల్సి వస్తుంది. లైక్ ఒక ఎండోస్కోపీ చేయాల్సి వస్తుంది, అప్పర్ జిఐ ఎండోస్కోపీ అంటారు. ఎండోస్కోపీ చేసి ఆ అల్సర్ ఎక్కడైతే ఉందో దాన్ని ఫస్ట్ లొకేట్ చేసి పంటి వరుస, ఫ్రంట్ పంటి వరుస నుంచి అది ఎంత డిస్టెన్స్లో ఉందనేది మెజర్ చేసుకోవాలి. మెజర్ చేసి దాని నుంచి చిన్న బయాప్సీ లాంటిది తీయాల్సి వస్తుంది. బయాప్సీలో వచ్చే రిపోర్ట్ ఆధారంగా వీళ్ళకి నెక్స్ట్ ఇమేజింగ్ ఏంటి, నెక్స్ట్ ఎవాల్యుయేట్ చేయాల్సిన టెస్ట్ ఏంటి అనేది చూస్తాం. సో మోస్ట్ ఆఫ్ the పేషెంట్స్కి పెట్ స్కాన్ అనేది చేయడం జరుగుతుంది. PET scan or if suppose ఆ స్పెసిఫిక్ సెంటర్లో పెట్ స్కాన్ లేదనుకోండి, కాంట్రాస్ట్ సిటీ చెస్ట్ అంటారు, చెస్ట్ అబ్డామిన్ అండ్ పెల్విస్ అంటారు. సో ఇలాంటి టెస్ట్లు కొన్ని చేయాల్సి వస్తుంది. ఈ చేసిన టెస్ట్లలో ఆ వ్యాధి ఎక్స్టెంట్ ఎంత అనేది మనకు అర్థమవుతుంది.
వ్యాధి ఎక్స్టెంట్ ఎంత అనేది ఒకసారి అర్థమైన తర్వాత ఈ పేషెంట్కి ఫస్ట్ సర్జరీ చేయాలన్నా లేదా other medical treatments like chemotherapy, radiation కలిపి చేయాల్సి వస్తుందా అనేది చెక్ చేసుకోవాల్సి వస్తుంది. సో ఈ మరీ ఎర్లీ లీషన్ పైన పొర వరకే ఉందంటే ఆపరేషన్కి డైరెక్ట్గా వెళ్ళొచ్చు. ఏమాత్రం కొంచెం సైజ్ ఎక్కువ ఉన్నా కూడా వీళ్ళకి కీమో రేడియేషన్ ట్రీట్మెంట్ అనేది చేయటం వల్ల అది సైజ్ తగ్గడం వల్ల ఫర్దర్గా మనం చేసిన సర్జరీకి రిజల్ట్ అనేది బెటర్గా ఉంటుంది. సో ఇట్లా ట్రీట్మెంట్ చేయించుకున్న వాళ్ళల్లో కొంతమంది లాంగ్ టర్మ్ సర్వైవర్స్, క్యూర్ అయిపోయిన పేషెంట్స్ కూడా చాలామంది ఉన్నారు, సిగ్నిఫికెంట్గా ఉన్నారు. సో అన్నవాహిక క్యాన్సర్స్ వచ్చిన వాళ్ళకి ఆ భయభ్రాంతులు పడాల్సిన అవసరమే లేదు. మరీ లేట్ చేసుకొని ఏమీ చేయలేని పరిస్థితిలో డాక్టర్ గారిని కలిస్తే తప్ప దీనికి సరైన ట్రీట్మెంట్ అన్ని చోట్ల అవైలబుల్గా ఉంది.
రైట్. మధు కర్నూలు నుండి కాల్ చేశారు. మధు గారు,
మేడం.
డాక్టర్ ఉన్నారు, మాట్లాడండి.
హలో, నమస్తే సార్.
నమస్కారం మధు గారు, చెప్పండి.
ఏం లేదండి, నాకు ఉదయం లేస్తేనే వాటర్ తీసుకున్నప్పుడు అది గొంతులోకి పోయేటప్పుడు కొద్దిగా ప్రాబ్లమాటిక్గా అవుతుంది, అది టైట్గా అనిపిస్తూ ఉంటుంది. తర్వాత వచ్చేసి నైట్లో నిద్రపోయేటప్పుడే ఆటోమేటిక్గా నోట్లోకి మొత్తం అంతా ఏదో ఒక రకమైన ఇది వచ్చేస్తుంది. అంటే అన్నం తిన్నప్పుడు నీళ్లు వాటర్ అవన్నీ ఉంటాయి కదా, అది కలిసి మా నోట్లోకి మా ముక్కులోకి వచ్చేస్తుంది. సడన్గా నిద్రలో లేచి కూర్చోవాల్సి వస్తుంది. నేను ఏమి దేనివల్ల?
దాన్నే రిఫ్లెక్స్ అంటారు.
అవునండి.
ఆ రిఫ్లెక్స్ ప్రాబ్లం ఉన్నప్పుడు కన్సర్న్ గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ని కలిస్తే మీకు ఇప్పుడే మెడిసిన్స్ అవి రాసిస్తారు. నెగ్లెక్ట్ చేయకండి. ఆ రిఫ్లెక్స్ ట్రీట్మెంట్ తీసుకొని టైంకి ఫుడ్ తీసుకోవడము, టైంకి స్లీప్ ఉండేటట్టుగా అలవాటు చేసుకోండి. మెయిన్ స్ట్రెస్ రిలేటెడే ఉంటాయి ఇవన్నీ.
రైట్. మరో కాల్ ఉన్నారు, శివశంకర్ తాడేపల్లి నుండి కాల్ చేశారు. శివశంకర్ గారు
నమస్తే మేడం.
నమస్తే అండి, డాక్టర్ ఉన్నారు, మాట్లాడండి.
నమస్తే మేడం. నమస్తే మేడం. నమస్తే సార్. నమస్తే సార్ డాక్టర్ గారు. మధు సార్,
నమస్తే అండి. నమస్తే అండి, చెప్పండి.
నాకు మోషన్ పేట్కి క్యాన్సర్ వచ్చిందండి. మోషన్ పేట్కి.
మోషన్ సైట్కా?
అవును సార్, మోషన్ పేట్కి కింద శాంతం అడుగున క్యాన్సర్ వచ్చిందండి. అది కీమోథెరపీ చేసి సర్జరీ చేసి బయటికి పెట్టారండి, పేగు బయటికి పెట్టారండి. అది లోపలికి పెడతారా ఎట్లాగూ ఏంటి అనేది 4 ఏళ్ళ నుంచి నరకం వెళ్ళమొస్తున్నానండి, 4 సంవత్సరాల నుంచి.
ఇప్పుడు మీరు కంప్లీట్ డీటెయిల్స్ ఇవ్వలేదు, ఏ లెవెల్లో క్యాన్సర్ ఉండిందనేసి. పేగు బయట పెట్టారు అంటే mostly that procedure is called APR, abdominoperineal resection అంటారు. ఇప్పుడు మనం అన్నవాహిక క్యాన్సర్స్ గురించి డిస్కస్ చేస్తున్నాము. ఇది కోలోరెక్టల్ క్యాన్సర్స్ కిందకి వస్తుంది. దాన్ని రివర్స్ చేయడానికి అవ్వదు, అది పర్మనెంట్ కొలాస్టమీ అయి ఉంటుంది. మీకు ఏదైనా డీటెయిల్స్ కావాలంటే కాంటాక్ట్ చేయండి. Thank you.
సో ఇప్పుడు మనతో మాట్లాడిన కాలర్ని బట్టి యాసిడ్ రిఫ్లక్సెస్ అంటే మనకి ఎప్పుడైతే కొంచెం అసిడిటీ స్టార్ట్ అయిందో, ఎప్పుడైతే కొంచెం అల్సర్స్ అనేవి వచ్చినాయో అప్పుడే తగు జాగ్రత్తలు తీసుకుంటే మంచిదంటారా డాక్టర్?
అవును. అవును. సో బేసిక్గా మనం ఏం ఫుడ్ తీసుకుంటున్నాము, ఈ జంక్ ఫుడ్స్ అంటే మూవీస్కి వెళ్ళినప్పుడు ఎక్కువగా ఈ థియేటర్స్లో వాళ్ళు పెట్టే జంక్ అంతా మూవీ కంటే కూడా ఫాస్ట్ ఫుడ్ మీదనే ఎక్కువ కాన్సన్ట్రేషన్ ఉంటుంది వెళ్ళిన సొసైటీకి అంతా. That is very bad habit. అది దాని ఇంపార్టెన్స్, దాని సైడ్ ఎఫెక్ట్స్ ఇప్పటికి అర్థం కాదు. Over a period of long term repeated ఇంజురీలో వేరే ప్రాబ్లమ్స్ కూడా వచ్చే ఛాన్సెస్ ఉంది. Not only ఇట్లాంటి ప్రాబ్లమ్సే కాకుండా కార్డియక్ ఇష్యూస్ కూడా వచ్చే ఛాన్స్ ఉంటుంది. అవన్నీ అవాయిడ్ చేసి లైఫ్ స్టైల్ ప్రాపర్గా పెట్టుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్.
రైట్. సో అన్నవాహిక క్యాన్సర్తో వచ్చే ఇతర ఇబ్బందులు ఏంటి డాక్టర్?
ఇతర ఇబ్బందులు అంటే ఇప్పుడు మెయిన్ అన్నవాహిక క్యాన్సర్ సంబంధించిన లక్షణాలు ఆల్రెడీ నేను చెప్పడం జరిగింది. ఎప్పుడైతే ఇది ప్రోగ్రెస్ అవుతుందో పక్క భాగాలని ఇన్వాల్వ్ చేసే ఛాన్స్ ఉంటుంది. లైక్ మన బాడీలో మెయిన్ బ్లడ్ వెజల్ అయోర్టా అంటారు, ఆ వెజల్ని ఇన్వాల్వ్ చేసే ఛాన్స్ ఉంటుంది. ఛాతీని ఇన్వాల్వ్ చేసే ఛాన్స్ ఉంది, పొట్టలో నీరు వచ్చే ఛాన్స్ ఉంటుందన్నమాట. సో ఇట్లా వివిధ రకాలుగా అది డిసీజ్ ప్రోగ్రెస్ అయినప్పుడు వాళ్ళ వాళ్ళ పేషెంట్స్లో ఒక్కొక్క విధంగా ప్రజెంట్ అవుతుంది. కొంతమందికి లివర్కి స్ప్రెడ్ అవుతుంది, కొంతమందికి లంగ్స్లో స్ప్రెడ్ అవుతుంది, కొంతమందికి బ్రెయిన్లో స్ప్రెడ్ అవుతుంది. ఇట్లా వేరీయింగ్ ఉంటుంది. ఒక్కొక్క అందరిలో ఒకే విధంగా అన్నవాహిక క్యాన్సర్ ఉంటుందని కాదు. సో బేసిక్గా ఎర్లీగా తెలుసుకొని ఎర్లీగా ట్రీట్మెంట్ చేయించుకుంటే లాంగ్ టర్మ్ సర్వైవర్స్ చాలామంది ఉండే అవకాశం ఎక్కువగా ఉన్నందున త్వరగా తెలుసుకుని ఫస్ట్ ట్రీట్మెంట్ అనేది స్టార్ట్ చేయించుకోవడం అనేది పేషెంట్స్ది ఫస్ట్ ప్రైమరీ డ్యూటీ. సో ఎప్పుడు ఫస్ట్ మనం ఇందాక నేను చెప్పినట్టుగా ఒకసారి ఎవాల్యుయేషన్ చేసిన తర్వాత పేషెంట్కి మోస్ట్ ఆఫ్ the patients ఆ పొర దగ్గర ఉండే అంత పరిమితి వరకు ఉండే పేషెంట్స్ చాలా తక్కువ ఇండియా లాంటి కంట్రీస్లో. ఎస్పెషల్లీ if you go in జపాన్లో అట్లాంటి కంట్రీస్లో అయితే ఎర్లీ లీజన్స్ బాగా దొరుకుతాయి అన్నమాట. ఇండియన్ కండిషన్స్లో మోస్ట్ ఆఫ్ the times లోకల్గా అడ్వాన్స్డ్గానే ఉంటాయి. సో వీళ్ళల్లో ఎవరిలో మేము ఫస్ట్ సర్జరీ సజెస్ట్ చేయం. ఫస్ట్ మెడికల్ ట్రీట్మెంట్ అంటే కీమో రేడియేషన్ అంటారు, అంటే కీమోథెరపీ రేడియేషన్ కలిపి చేసే ట్రీట్మెంట్. సో ఇది ఇచ్చిన తర్వాత మనం ట్యూమర్ సైజ్ రెడ్యూస్ అయిన తర్వాత సర్జరీ చేస్తే ఆ పేషెంట్స్కి మెరుగైన రిజల్ట్స్, మెరుగైన ఫలితాలు పొందే అవకాశం ఎక్కువగా ఉన్నందున ఈ ట్రీట్మెంట్ ప్రోటోకాల్ అనేది అన్ని ఇన్స్టిట్యూట్స్లో ఫాలో అవుతున్నారు. సో వీళ్ళల్లో కొంతమంది complete response, treatment complete response వచ్చే ఛాన్స్ ఉంటుంది కీమో రేడియేషన్ ట్రీట్మెంట్ ఇచ్చి. అయినా కూడా వాళ్ళల్లో కొంతమందిలో సర్జరీ చేయాల్సి వస్తుంది. రేడియేషన్లో ఇచ్చే డోసుని ప్రకారంగా తర్వాత సర్జరీ గురించి కూడా కొన్ని కొన్నిసార్లు నిర్ణయం తీసుకునే అవకాశం ఉంటుంది.
సో ఇలా కొంతమందిలో ఈ స్టమక్ని ట్యూబ్ లాగా చేసి అన్నవాహికలాగా అమర్చే అవకాశం ఉండకపోవచ్చు. అట్లాంటి వాళ్ళలో పెద్ద ప్రేగును వాడడం జరుగుతుందన్నమాట. సో పేషెంట్స్ ఫిట్నెస్ వాళ్ళు ఎంతవరకు తట్టుకుంటారు, వాళ్ళకి చేసే సర్జికల్ వాల్యూమ్స్ అవన్నీ కూడా ఒక పేషెంట్కి ఇంకొక పేషెంట్కి వ్యత్యాసం ఉంటుంది. సో ఈ రోబోటిక్ సర్జరీ టెక్నాలజీ, లాప్రోస్కోపీ ఇవన్నీ వచ్చిన తర్వాత ఈ పెయిన్లెస్గా వీళ్ళని ట్రీట్మెంట్ చేయడము, ఆపరేషన్ అయిన తర్వాత పేషెంట్స్ చనిపోవడము లేదా కాంప్లికేషన్స్ రావడం అనేది బాగా తగ్గిపోయింది. మేము చదువుకునే రోజుల్లో ఈ సర్జరీకి రిలేటెడ్గా కాంప్లికేషన్స్ చాలా ఉండేటివి. అలాంటిది ఇప్పుడు కాంప్లికేషన్ అనేది ఎక్కడో ఒక చోట అసలు కనిపించట్లేదు కూడా. అండ్ మనం చేసిన కుట్లేసి ఆల్మోస్ట్ మెడలో వస్తుంది అనమాట. సో అక్కడ కొంతమందిలో స్ట్రక్చర్స్ డెవలప్ కావడం, అంటే నేరో అయిపోవడం, ప్యాసేజ్ అనేది నేరో అయిపోవడం, వాళ్ళకి రిపీటెడ్గా ఎండోస్కోపిక్గా డైలటేషన్స్ చేయడం, ఈ ప్యాటర్న్ కూడా బాగా తగ్గిపోయింది అనమాట ఆధునిక పద్ధతులతో వీళ్ళకి ట్రీట్మెంట్ చేయటం వల్ల. సో ఇప్పుడు అన్నవాహిక క్యాన్సర్స్కి సంబంధించిన ట్రీట్మెంట్ పద్ధతులన్నీ బాగా ఇంప్రూవ్ అయ్యి ఎన్హాన్స్ అయిపోయినాయి. సర్జన్స్కి అందరికీ ఎక్స్పీరియన్స్ పెరిగిపోయింది. సో దీనివల్ల దానివల్ల వచ్చే ఫలితాలు కూడా మెరుగ్గా ఉన్నందుకు ఈ సర్జరీ అనేది ఇప్పుడు పెద్ద మేజర్ సర్జరీ లాగా మాకు కూడా కనిపించట్లేదు. సో పేషెంట్స్కి ఆ మైండ్లో అపోహ తీసేస్తే ఫస్ట్ ట్రీట్మెంట్, సో దాన్ని ఏమంటారు, చాలా సునాయాసంగా తీసుకోవాలి. ఇదేదో చాలా కష్టపడి ఫ్రస్ట్రేషన్తో స్ట్రెస్ తోటి తీసుకుంటే రిజల్ట్స్ కూడా వేరీ అయ్యే అవకాశం ఉంటుంది.
అండ్ ఏజ్ గ్రూప్ కూడా కొంచెం it plays a major role కదా డాక్టర్? అంటే మీరు చెప్తున్న ఆ కీమో రేడియేషన్ కానివ్వండి, లేకపోతే రోబోటిక్ సర్జరీ అయినా ఏజ్ గ్రూప్ వైజ్గా ఏమన్నా ఉంటుందా response to the treatment?
Age group కంటే కూడా ఫిట్నెస్, 80 సంవత్సరాల పేషెంట్స్ కూడా ఫిట్గా ఉండే పేషెంట్స్ చాలామంది వస్తుంటారు, 80 years patients. And ఈ అన్నవాహిక క్యాన్సర్స్ యంగ్స్టర్స్లో కంటే కూడా ఎల్డర్లీ పీపుల్లోనే బెటర్ రిజల్ట్స్ ఉంటున్నాయి. యంగ్ పేషెంట్స్లో వ్యాధి బిహేవియర్ అనేది, వ్యాధి స్వభావం అనేది చాలా తీవ్రంగా అగ్రెసివ్గా ఉండే అవకాశం ఉంటుంది. సో వాళ్ళకి ట్రీట్మెంట్ చేసిన రెస్పాన్స్ సరిగా ఉండకపోయే అవకాశం ఉంటుంది. సో డిసీజ్ ప్రోగ్రెస్ అయ్యే,
అంటే ఎందుకు డాక్టర్? ఎందుకు డాక్టర్?
ఎందుకంటే తక్కువ ఏజ్లో వచ్చిందంటే చాలా బలమైన రిస్క్ ఫ్యాక్టర్ వల్లనే వస్తుంది మోస్ట్ ఆఫ్ the times.
Okay,
ఫ్యామిలీస్లో రన్ కావటం కానీ, కొంతమందికి ఏ స్పెసిఫిక్ కారణం లేకుండా రావటం కానీ ఇలా ఉంటుంది. యంగ్స్టర్స్లో ఈ అన్నవాహిక క్యాన్సర్స్ వచ్చిందంటే వాళ్ళకి కంపేర్డ్ టు ఎల్డర్లీ పీపుల్ వాళ్ళ ఫ్యూచర్స్ కొంచెం డిఫికల్ట్గా ఉండే అవకాశం ఉంది. But most of the people recover అవుతారు, కానీ అంత లగ్జరీ అయితే వీళ్ళకి యంగ్ పేషెంట్స్లో ఉండకపోయే ఛాన్స్ ఉంటుంది. సో తొందరగా వచ్చి ట్రీట్మెంట్ స్టార్ట్ చేయించుకునే దాని మీదనే కీ ఫ్యాక్టర్ మొత్తం ఇదే డిపెండ్ అయి ఉంటుంది. సో ఇన్స్టిట్యూట్ అనేది కూడా important, where he is getting treated అనేది.
రైట్. సో యూజువల్లీ ఏ స్టేజ్లో ఈ అన్నవాహిక క్యాన్సర్ని గుర్తుపట్టగలమంటారు?
అది ఇందాక చెప్పినట్టుగా లోకలీ అడ్వాన్స్డ్ అంటే సెకండ్ స్టేజ్ నుంచి గుర్తుపట్టడం అనేది జరుగుతుంది. ఫస్ట్ స్టేజ్లో కొంతమంది పేషెంట్స్లో ఈ ఎండోస్కోపీ ద్వారా చేసేయటం లేకపోతే డైరెక్ట్గా ఆపరేషన్ చేయటం అనేది ఉంటుంది. సో మోస్ట్ ఆఫ్ the పేషెంట్స్లో అప్పటికే డిసీజ్ ఎక్స్టెండ్ అవుతుంది కాబట్టి వీళ్ళు సెకండ్ స్టేజ్లో ఐడెంటిఫై అయ్యే అవకాశం ఉంటుంది. సో ఆ స్టేజ్లో ఉన్నప్పుడు వాళ్ళకి ఫస్ట్ ఈ మెడికల్గానే ట్రీట్మెంట్ చేసి సర్జరీకి అనుకూలమైన పరిస్థితిని తీసుకురావటమే primary responsibility of the specialist. So specialist అంటే ఇక్కడ radiation oncologist, medical oncologist, surgical oncologist, medical gastroenterologist. So 4 members అన్నమాట. వీళ్ళు కాకుండా కొంతమంది ఛాతీ డాక్టర్స్ కూడా ఇన్వాల్వ్ అవుతారు, చెస్ట్ ఫిజిషియన్స్.
రైట్. అలానే ప్రెగ్నెన్సీ ఉమెన్ ఉంటారు, లేకపోతే డెలివరీ అయిన ఉమెన్ ఉంటారు, వాళ్ళ పరిస్థితి ఏంటి డాక్టర్? వాళ్ళకి ఎలాంటి ట్రీట్మెంట్ ఇస్తారు?
అన్నవాహిక క్యాన్సర్స్ మేము ఇంతవరకు ఇన్ని ఏళ్ళుగా ట్రీట్ చేస్తున్నాము. ప్రెగ్నెంట్ ఉమెన్లో అయితే ఇంతవరకు మేము చూడలేదు. ప్రెగ్నెంట్ ఉమెన్లో మోస్ట్ ఆఫ్ the times ఈ breast cancers and uterine cancers ఇలాంటివి వస్తుంటాయి. కానీ అన్నవాహిక క్యాన్సర్స్ ప్రెగ్నెంట్ ఉమెన్లో I think not reported.
Okay, ఇప్పటి వరకు అసలు రిపోర్ట్ కాలేదు.
Yeah,
That's nice doctor. So ఒకసారి ట్రీట్మెంట్ జరిగిన తర్వాత తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి డాక్టర్?
అంటే వీళ్ళు ట్రీట్మెంట్ అయిన తర్వాత patients most of the times డాక్టర్స్ని మర్చిపోతారు. చెకప్స్కి రమ్మన్నా కూడా టైంకి వచ్చి చూపించుకోరు. బట్ ప్రాంప్ట్గా చెకప్స్కి వచ్చి కరెక్ట్గా చెప్పిన స్కెడ్యూల్ ప్రకారం ఫస్ట్ 3 years 3-4 మంత్స్కి 6 మంత్స్కి ఇట్లా వచ్చి చెకప్స్ ప్రాంప్ట్గా చేయించుకొని ఆ తర్వాత ఇయర్లీ వన్స్ కరెక్ట్గా వచ్చి చెకప్స్ చూసుకుంటే అట్లాంటి వాళ్ళల్లో ఒకవేళ వ్యాధి మళ్ళా తిరగబడినా కూడా దాన్ని ట్రీట్మెంట్ చేసే విధంగా ఉంటుంది. బట్ కొన్ని నెగ్లెక్ట్ చేసిన వాళ్ళలో ప్రోగ్రెస్ అయిపోయేసి ఏ ట్రీట్మెంట్ చేయలేని పరిస్థితి ఉండే అవకాశం ఉంటుంది. సో ప్రోటోకాల్ ప్రకారం ఫాలో అయ్యి చెకప్స్ కరెక్ట్గా వస్తున్నట్లయితే మనం చాలా ప్రాబ్లమ్స్ని అరికట్టచ్చు. సో వీళ్ళకి ట్రీట్మెంట్ వల్ల ఎక్కువ ఫలితాలు పొందే అవకాశం ఉంటుంది.
రైట్. సో ఇప్పుడు మనం మాట్లాడుకున్న రెకరెన్స్ ఛాన్సెస్ ఎంతవరకు ఉంటుంది డాక్టర్?
అంటే ఇది మనము డిసీజ్ బయాలజీ అంటారు, వ్యాధి స్వభావం. అంటే ఈ కొంతమందిలో వ్యాధి పెద్దగా ఉండొచ్చు సైజ్, కానీ అంత అగ్రెసివ్గా ఉండకుండా ఉండే అవకాశం ఉంటుంది. కొంతమందిలో చాలా చిన్నగా వ్యాధి ఉండొచ్చు, కానీ వ్యాధి బిహేవియర్ అగ్రెసివ్గా ఉండొచ్చు. సో ఇద్దరికి ట్రీట్మెంట్ చేసిన వాళ్ళు వ్యాధి స్వల్పంగా అగ్రెసివ్ బిహేవియర్ లేని అతనికి ఎక్కువగా బెటర్గా రిజల్ట్స్ ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. కానీ వ్యాధి అగ్రెసివ్గా ఉండే పేషెంట్కి చేసిన దానికంటే కూడా. సో ఈ వ్యాధి బయాలజీని తెలుసుకునేదానికి కూడా ఇప్పుడు టెస్ట్లు వచ్చేసినాయి అన్నమాట. సో ఎట్లాంటి బయాలజీ ఉన్నా కూడా దానికి సంబంధించిన మందులు అవైలబుల్ ఉన్నాయి. సో ప్రతిదానికి ట్రీట్మెంట్ అనేది ఈ అన్నవాహిక క్యాన్సర్లో అందుబాటులో అన్ని హాస్పిటల్స్, అన్ని క్యాన్సర్ సెంటర్స్లో అవైలబుల్ ఉంది. సో పేషెంట్స్ ప్రథమ డ్యూటీ ఏంటంటే డాక్టర్స్కి చెప్పిన ప్రతి టెస్టు మిస్ చేయకుండా అన్నీ కంప్లీట్ చేసి దానికి సంబంధించిన మెడిసిన్స్ మొదలుపెట్టినప్పుడు ఏదో విధంగా ఆ మెడిసిన్స్ని సమకూర్చుకొని ట్రీట్మెంట్ అందుకోవడమే ఫస్ట్ వాళ్ళు చేయాల్సిన పని. ఇట్లా చేసినట్లయితే వాళ్ళకి రిజల్ట్స్ ఇంప్రూవ్ అవుతుంది.
రైట్. సో ఒక్కసారి సర్జరీ అయిపోయిన తర్వాత వాళ్ళు ఏమైనా అంటే ఫుడ్ తీసుకోవాల్సిన ఫుడ్ కానీ లేకపోతే మెయింటైన్ చేయాల్సిన డైట్ కానీ అవన్నీ వాళ్ళకి వివరిస్తారా డాక్టర్?
అదే వాళ్ళకి స్టమక్ అనేది ఉండదు. స్టమక్ని మనం ఆల్రెడీ ఒక ట్యూబ్ లాగా అన్నవాహిక మార్చేసి మెడలో మిగిలిన అన్నవాహిక పార్ట్కి కుట్లేసేసి ఉంటాం. సో స్టోరేజ్ కెపాసిటీ ఉండదు. సో మనలాగా కంప్లీట్ ఫుడ్ తినడం అలా ఉండదు. సో మనం ఒక 3 టైమ్స్ తింటే వాళ్ళు ఒక 7-8 టైమ్స్ తినాల్సి వస్తుంది. 6 to 7 times అన్న తినాల్సి వస్తుంది. Small small quantities of food ఎక్కువసార్లు తీసుకోవాల్సి వస్తుంది. అండ్ ఇప్పుడు చెప్పినవన్నీ అవాయిడ్ చేయాలి. సో హాట్ లిక్విడ్స్ కానీ రఫ్ ఫుడ్స్ కానీ ఇట్లాంటివన్నీ అవాయిడ్ చేస్తూ కొంచెం కేర్ఫుల్గా డైట్ మెయింటైన్ చేసుకుంటూ వచ్చారంటే ఫర్దర్గా ఏమి ఇబ్బంది ఉండే అవకాశం ఉండదు ఫ్యూచర్లో. సో మెయిన్ ఈ ట్రీట్మెంట్ పద్ధతులు అనేటివి బాగా అప్గ్రేడ్ కావటం వల్ల అన్నవాహిక క్యాన్సర్కి రిజల్ట్స్ అనేటివి చాలా ఇంప్రూవ్ అయినాయి. కంపేర్డ్ టు అదర్ క్యాన్సర్స్ అన్నవాహిక క్యాన్సర్స్ రిజల్ట్స్ బెటర్గా ఉంటున్నాయి. కానీ నెగ్లెక్ట్ చేసినట్లయితే దానికి ఇంకెవరు ఏం చేయలేరండి.
రైట్. సో అన్నవాహిక క్యాన్సర్కి కిమ్స్లో చాలా బెస్ట్ ట్రీట్మెంట్ అవైలబుల్గా ఉంది. సో సక్సెస్ రేట్ ఎలా ఉంది?
అదే ఇప్పుడు చెప్పినట్లుగా మోస్ట్ ఆఫ్ the patients ఈ కరెక్ట్గా రేడియేషన్ ప్రోటోకాల్ తర్వాత సర్జరీ ప్రోటోకాల్ ఫాలో అయిన వాళ్ళల్లో, డిసీజ్ బయాలజీ అగ్రెసివ్గా లేని వాళ్ళల్లో చాలామంది క్యూర్ అయిన పేషెంట్స్ కూడా ఉన్నారు. Cure means more than 3-5 years తర్వాత కూడా డిసీజ్ ఇంకా మళ్ళీ రానట్లేదు. సో ఇట్లాంటి పేషెంట్స్ చాలామంది ఎక్కువ మంది ఉన్నారు. సో వాళ్ళ ట్రీట్మెంట్ చేయించుకునేటప్పుడు చాలా కేర్ఫుల్గా డాక్టర్ గారిని దగ్గర ఇన్ఫర్మేషన్ తీసుకుంటూ దాని ప్రకారం ఫాలో అయితే ఖచ్చితంగా మంచి రిజల్ట్స్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. సపోజ్ మనం ఎంత బాగా సర్జరీ చేసినా, ఎంత మంచి ట్రీట్మెంట్ చేసినా డిసీజ్ బయాలజీ అంటే వ్యాధి స్వభావం అనేది అగ్రెసివ్గా ఉంటే అప్పుడు మనం పెద్ద హెల్ప్ చేయలేకపోవచ్చు. బట్ మిగతా పరిస్థితుల్లో మాత్రం డెఫినెట్గా పేషెంట్కి మనం సహాయం చేసే విధంగానే ఉంటుంది అన్నవాహిక క్యాన్సర్లో.
Right. Thank you so much doctor.
Yeah, thank you.
అన్నవాహిక cancer గురించి చాలా మంచి వివరాలు అందించారు. ట్రీట్మెంట్ అవైలబుల్ ఉన్న ట్రీట్మెంట్ గురించి వివరించారు. Thank you so much doctor.
Thank you. Thank you.
ఇది ఈరోజు Life Line. చూస్తూనే ఉండండి TV9.